మానవుని జీవితం గడ్డిని పోలి ఉంటుంది. అంతేకాదు, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు. నేలను ఒలికిన మీదట మళ్ళెత్తలేని నీటి వలె ఉన్నారు. ఈ లోకానికి ఎలా వచ్చారో అదే విధముగానే తిరిగి మట్టికి చేరాలి. ఎంత మాత్రం దానికి ఇది నాది, అది నాది అని అంటారు. ఏమి తీసుకొని పోని వాటికి ధనం, కులం, పదవులు, గౌరవాలు, సన్మానాలు, అహంకారాలు, గర్వం, స్వార్థం వంటి వాటితో నిండిపోతారు. చావు అందరికీ చుట్టం లాంటిదే. మరణం అందరికీ బంధువు లాంటిదే. చుట్టాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎప్పటికీ వస్తారు. కానీ చావు అనేది ఒక్కసారి మాత్రమే వస్తుంది. వస్తే ఈడ్చుకెళ్తుంది. ఈ లోకం శాశ్వతం కాదని, పరలోకమే నిత్య శాశ్వతమని, మృతుల లోకంలో నుండి పరలోకానికి చేరుకోవాలని, మృత్యువు ఒడిలో నుండి యేసయ్య ఒడిలోనికి రావాలని, మరణపు ముళ్ళును విరిచిన మృత్యుంజయుడైన యేసుక్రీస్తును మరణించక ముందే తెలుసుకోవాలని సర్వమానవాళికి అందిస్తున్న శుభవార్త.
ప్రభువునందు ప్రియమైన దేవుని జనాంగమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇలాగ సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం ఇలాగ సెలవిస్తుంది. సమస్తము ఒక స్థలమునకే పోవును, సమస్తం మట్టిలో నుండే పుట్టెను, సమస్తం మట్టికే తిరిగిపోవును లేఖనాల్లో రాయబడి ఉన్నది. అలాగే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మనం చదివినట్లయితే 5వ అధ్యాయంలో కూడా చక్కని మాట రాయబడి ఉన్నది. 15, 16 వచనాలు చదివినట్లయితే, వాడు ఏ ప్రకారంగా తల్లి గర్భం నుండి వచ్చునో ఆ ప్రకారంగా తాను వచ్చినట్లే దిగంబరిగానే మరల పోవును. తాను ప్రయాసపడి చేసుకునే దానిలో ఏదియో చేతపట్టుకొని పోడు. అతడు వచ్చిన ప్రకారంగానే మరల పోవును. గాలికి ప్రయాసపడి సంపాదించిన దానివల్ల వానికి ఏమి లాభం? వానికి ఏమి లాభమేమి అని లేఖనాల్లో చక్కగా రాయబడి ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం చదివినట్లయితే ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయము 4, 5, 6 వచనాలు మనం చదివినట్లయితే ఇలాగ రాయబడి ఉంది. బ్రతికి ఉండి వారితో కలిసిమెలిసి ఉన్న వారికి ఆశ కలదు. సచ్చిన సింహం కంటే బ్రతికున్న కుక్క మేలే కదా. బ్రతికి ఉండువారు తమ సత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరగరు. వారి పేరు మరువబడి ఉన్నది. వారికి ఏ లాభము కలగలేదు. వారికి ఇక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసహ్యపడరు. సూర్యుని కింద జరుగు వాటిలో దేని యందు వారికి ఎప్పటికీ వంతు లేదని లేఖనాల్లో తెలియచేయబడి ఉన్నది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని వైపు తిరగండి. ఆమేన్.